యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం చాణక్యపురి కాలనీ వాస్తవ్యులు, ఒక విశ్వాసి గారి కుటుంబం సహకారం ఇస్తున్నారు. ఈ మాసం వీరు రెండు ఎపిసోడ్స్ సహకారం ఇచ్చారు. ఈ కుటుంబాన్ని ప్రభు దీవించినట్లు ఆశీర్వదించినట్లు ప్రార్థించండి. ఈ మాసము అంతము వరకు ఎపిసోడ్ సహకారులు కావాలి. దయచేసి ప్రార్థించండి. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానం ప్రారంభించుకుందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీ పరిశుద్ధ ఘననామమునకు వందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రి మీ పాదాల చెంత ప్రార్థిస్తున్నాం. మీరు చేసిన మేలులను తలచుకుని వందనాలు చెల్లిస్తున్నాం. ఎపిసోడ్ సహకారాన్ని పంపించిన మీ దాసుని కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. మీ దాసురాలను, కుమార్తెను మీరు ఆశీర్వదించండి. మీ కృప, మీ సహాయం ఈ కుటుంబానికి వెన్నంటి అనుగ్రహించండి. వారి ప్రతి అవసరం తీర్చండి. ప్రత్యేకముగా వాక్యము వినుటకు సిద్ధముగా ఉన్న వారిని మీరు చూస్తున్నారు. నేనైతే వారిని ఎరుగును, వారి స్థలము నెరుగును, వారి గృహము నెరుగును. కానీ మీకు వారి సమస్తము తేటగా ప్రత్యక్షమై ఉన్నాయి, కనబడుతున్నాయి. మీరు వారిని ప్రత్యేకంగా వాక్యం చేత తాకండి. మారు మనసు దయచేయండి. రక్షణ అనుభవం దయచేయండి. పాపమును జయించుటకు కావలసిన ఆధ్యాత్మిక శక్తిని మాకెల్లరకు ఇవ్వండి. మా రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథము తృతీయ స్కంధం చివరి అధ్యాయం.
ఎనభై తొమ్మిదవ అధ్యాయం తొంభైవ కీర్తన నుండి చతుర్థ స్కందం. ఈ తృతీయ స్కందంలో లేవీయులు దేవుడు, లేవీయులు దేవుడు, వారి రిలేషన్షిప్, నిబంధన ఏర్పరచబడుట అనే కాన్సెప్ట్ మీద తృతీయ స్కంధం వ్రాయబడింది. ఐదు కాండాల్లో మూడవ కాండం లేవియ కాండం. లేవియ కాండంలో దేవుని కొరకు తమను ప్రత్యేకించుకున్న వారుగా, దేవుని చేత ప్రత్యేకించబడిన వారుగా, ఏర్పరచబడిన వారుగా ఉన్న లేవీయులు ఏ విధంగా అయితే వారి జీవితాల్లో ఒక గొప్ప వాగ్దానం పొందిన వారుగా, దేవుని పరిచర్యలో ప్రత్యేకించబడిన వారికి ఎట్లున్నారు, అలాగుననే క్రీస్తు నందు విశ్వాసం ఉంచిన విశ్వాసులు కూడా ప్రత్యేకమైన వారే. ఆనాటి లేవీయులు సేవకులు, యాజకులు. ఈనాటి క్రైస్తవులందరూ యాజకులు, సేవకులు. కనుక ఈ కంపారిజన్ మీకు అర్థమైతే లేవీయులు క్రైస్తవులు, క్రైస్తవులు ఆనాటి లేవీయులే. కనుక దేవుని మందిర పనిని రెస్పాన్సిబిలిటీ వారి మీద ఉంది, లేవీయుల మీద. అలాగే నేటి క్రైస్తవుల మీద కూడా ఆ బాధ్యతే ఉంది. ప్రజలను దేవుని యొద్దకు తీసుకుని వచ్చి వారి స్పిరిచువల్ రిక్వైర్మెంట్స్ డిఫరెంట్ సాక్రమెంట్స్ ద్వారా పాత నిబంధనలో లేవీయులు ఎలాగ తీర్చారో, క్రొత్త నిబంధనలోని క్రైస్తవులు లోకాన్ని సువార్త ద్వారా ప్రభు దగ్గరికి తెచ్చేవారుగా ఉన్నారు. ఆ సంబంధ బాంధవ్యాన్ని వ్యక్తీకరిస్తూ వ్రాసినటువంటిది తృతీయ స్కందం. అందులో చివరి కీర్తనలో మరీ మరీ చూస్తున్నాం, how the people of Israel are special in the sight of God. దేవుని యొక్క దృష్టిలో వారు ఎట్లా ప్రత్యేకమైన వారు మనకు అర్థమవుతుంది. చూడండి, ఎనభై తొమ్మిదవ సంకీర్తన నలభై మూడవ ముప్పై మూడవ వచనం నుండి నేను వాక్యం చదువుతాను. ముప్పై మూడవ వచనం, కానీ నా కృపను అతనికి బొత్తిగా ఎడము చేయును, అబద్ధికుడనై నా విశ్వాస్యతను విడువను. కానీ అనే పదం పై వచనాన్ని కనెక్ట్ చేస్తుంది, పై వచనాన్ని కలుపుతోంది.
వారి తిరుగుబాటుకు దండముతో, వారి దోషానికి దెబ్బలతో శిక్షిస్తాను కానీ, వారిని శిక్షిస్తాను కానీ కృపను మాత్రం ఎడం చేయను. This is the difference. విశ్వాసికి అవిశ్వాసికి ఉన్న వ్యత్యాసం ఏమిటంటే, విశ్వాసి పాపం చేస్తాడు, అవిశ్వాసి కూడా పాపం చేస్తాడు. అవిశ్వాసి పాపం చేసినప్పుడు ఉగ్రతకు చోటిచ్చిన వాడయ్యాడు. విశ్వాసి పాపం చేస్తే శిక్షకు చోటిచ్చిన వాడు అవుతాడు. ఆ శిక్షను అనుభవించినప్పుడు కూడా దేవుని కృప అతనిని విడవదు. మేజర్ డిఫరెన్స్ ఏమిటంటే విశ్వాసికి అవిశ్వాసికి, విశ్వాసి కృపను కలిగి ఉన్నాడు, అవిశ్వాసి కృపను విశ్వాసం ద్వారా అందుకోలేకపోతున్నాడు, అందుకోలేక ఉన్నాడు. విశ్వసించని వాడు కృపను అందుకోలేడు. ఒక భోజన పదార్థం, ఒక స్వీట్ ఒక దబరాలో సిద్ధపరుస్తాడు వంటవాడు. దానిని తీసుకోవటానికి మనకు గరిటె కావాలి, అర్థమవుతుందా? కనుక కృప దేవుడు సిద్ధపరిచాడు, దాన్ని తీసుకోవటానికి విశ్వాసం అనే గరిటె కావాలి. మీకు ఉదాహరణకు చెబుతున్నా, సిద్ధము చేయబడిన కృప పొందినట్లు విశ్వాసము కావాలి. అందుకే విశ్వాసము ద్వారా కృప చేత రక్షణకు కారణం కృప. రక్షణ అందుకున్నది విశ్వాసం ద్వారా. కానీ అవిశ్వాసులు విశ్వాసము చూపకపోవటం వలన కృపను చేదుకోలేకపోతున్నారు, అందుకోలేకపోతున్నారు, అనుభవించలేకపోతున్నారు. సోదరుడా సోదరి, కానీ విశ్వాసి కృపను పొందినవాడు శరీరంలో ఉన్నాడు కనుక తిరుగుబాటు చేస్తాడు కొన్ని సందర్భాల్లో. ఆత్మ విషయమును శరీరం ఎప్పుడైతే డామినేట్ చేసిందో, there is a possibility to do the sin. పాపం చేయడానికి అవకాశం ఉంది. అయినప్పటికీ నా కృప అతనిని విడిచిపోనివ్వను. రక్షించబడిన ఆత్మ యొక్క పాపమును బట్టి అతనిని దేవుడు నరకానికి పంపడు. ఈ మాట ఇదే క్రైస్తవ సిద్ధాంతం, జస్టిఫికేషన్ బై ఫెయిత్ డాక్ట్రిన్. ఇది చాలా ముఖ్యం తెలుసుకోవాల్సింది. కాబట్టి పాపమే చేస్తుంటామా మనం? అలా అనకూడదు, అలా చేయకూడదు.
శరీరం అందున్నాం కాబట్టి పడిపోయే ప్రమాదం ఉంది. చేయి జారటం అనేది సహజం. కొన్ని సందర్భాల్లో చేయి జారిపోతుంది. కనుక ఏమరుపాటు వల్ల జారచ్చు, లేదంటే పరిస్థితిని బట్టి జారచ్చు. కానీ పర్పస్ఫుల్గా జార్చుకోవటం మొదలెడితే దెబ్బలు తగులుతాయి. అవును కదా? చిన్నపిల్లలకు ఈ దినాల్లో పలకలు తీసుకెళ్లే ప్రాక్టీస్ లేదు. ఆ రోజుల్లో మా దినాల్లో ఉండేది. పలక బలపంతో దిద్దిచ్చేవాళ్ళు. ఇవాళ అసలు ఆల్ఫాబెటిక్స్ ఎవరు దిద్దుతున్నారు? అంతా కంప్యూటర్లో కీబోర్డు మీద ప్రాక్టీస్ చేస్తున్నారు. చాలామందికి రాయటం రాదు తెలిసిన. నాకు తెలిసిన ఒక అబ్బాయి ఉన్నాడు. ఆయన చాలా పెద్ద చదువు చదువుకుంటున్నాడు. ఒక నోట్ రాయమని చెప్పి తెలుగులో అతన్ని కోరితే అతను రాయలేకపోయాడు. ఏంటంటే, అయ్యా నాకు కంప్యూటర్లు అలవాటు తప్ప చేతికి అభ్యాసం లేదన్నాడు. నేను ఎందుకు చెబుతున్నానంటే ఈ మాట మీరు అర్థం చేసుకోవాలి. ఒక వ్యక్తి అభ్యాసం లేని వాడిగా ఉండిపోతే ప్రయోజనం ఏమిటి? శరీరము ఆత్మను డామినేట్ చేస్తూ ఉన్నప్పుడు, మనం అనుమతించినప్పుడు పాపం చేసే ప్రమాదం ఉంది. కనుక విశ్వాసి పాపం చేసినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? విశ్వాసి ఎలా స్పందిస్తాడు? ఇది మీకు అర్థం కావాలి. విశ్వాసి ఎలా స్పందిస్తాడు? వెంటనే పశ్చాత్తాపడతాడు. పాపములో నిలిచి ఉండలేడు. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు అంతరంగంలో ఉండి పాపాన్ని గురించి, తీర్పుని గురించి, లోకాన్ని గురించి ఒప్పింపజేస్తూ ఉంటాడు. ఆ కారణం చేత విశ్వాసి ఒప్పుకొని విడిచిపెడుతుంటాడు, ఒప్పుకొని విడిచిపెడుతూ కన్నీరు కారుస్తూ ఉంటాడు. అదే జరిగింది ఇశ్రాయేలు జనాంగం విషయంలో. నెహెమ్యా కూడా అదే రాశాడు. పదవ అధ్యాయం మొదటి వచనంలో మేము ఒప్పుకున్నాము అన్నాడు. కనుక విశ్వాసి తన పాపాన్ని కప్పుకోడు, ఒప్పుకుంటాడు. అవిశ్వాసి పాపాన్ని కప్పుకుంటాడు, కంటిన్యూ చేస్తాడు. విశ్వాసి పాపమును ఒప్పుకొని విడిచిపెడతాడు, కానీ అవిశ్వాసి పాపమును కప్పుకొని కంటిన్యూ చేస్తాడు. అది డిఫరెన్స్. నేను కృపను గురించి మాట్లాడుతున్నాను. దేవుని కృప దూరము చేయబడదు, ఇవ్వబడినది దూరము చేయబడదు. విశ్వసించిన వాడు కృపను అనుభవిస్తూనే ఉంటాడు, అనుభవిస్తూనే ఉంటాడు. ఎటువంటిదో నేను చెబుతాను. ఒక వైద్యుని ఆపరేషన్ వంటిది.
కృప ఒక వైద్యుడు ఒక రోగికి ఉన్న సమస్య నుండి తీసివేయడానికి శస్త్రచికిత్స చేసినప్పుడు ఏ విధంగా అతడు శ్రద్ధ తీసుకుంటాడు? ఎనస్థీషియా, మత్తు ఇవ్వటం, స్టెరైల్డ్ ఇన్స్ట్రుమెంట్స్ వాడటం, మెడిసిన్స్ వాడి, యాంటీబయాటిక్స్ వాడి, ఫ్లూయిడ్స్ వాడి బాడీని లెవెల్ చేస్తూ హీలింగ్ వచ్చే వరకు కంటిన్యూ చేయటం. This is grace. ఇది కృప అంటే. అర్థమవుతుందా? ఒక సమస్యకు పరిష్కారం దేవుడు ప్రొవైడ్ చేస్తూ కృపను ఇస్తూ ఉంటాడు. అది కంటిన్యూ అవుతుంది విశ్వాస జీవితంలో. కనుక కొన్ని శ్రమలు వచ్చినప్పుడు అవి శిక్షణార్థం, అవి శిక్షణార్థం, శిక్షార్థం కాదు, శిక్షణార్థం అంటే for the sake of training, for the sake of getting knowledge. కనుక దేవుని కృప విశ్వాసులకు విస్తరించి ఉంది. పాపం ఎక్కడ విస్తరించింది అక్కడ మరి అత్యధికంగా కృప విస్తరించింది, మరి అత్యధికముగా కృప విస్తరించింది. కనుక పాపము విశ్వాసిని ఏమీ చేయలేదు. ఆ కాన్సెప్ట్లో ఇది చెబుతున్నాడు ఈ వచనం. కానీ నా కృపను అతనికి బొత్తిగా ఎడము చేయను. పూర్తిగా నేను అతని పట్ల కృప చూపటం మానను. అతనంత పాపం చేసినా ఆ కృప కంటిన్యూ అవుతుంది. His grace is endureth for ever. అది నిత్యం నిలిచే ఉంటుంది, కొనసాగేదిగానే ఉంటుంది. సోదరుడా సోదరి, ఇదండి భాగ్యం. అన్యునికి లేని భాగ్యం విశ్వసించిన వానికి ఉన్నది అంటే ఇదే భాగ్యం. రక్షించబడిన వారికి ఉన్న ఆధిక్యత ఇదే. అతని జీవితం ప్రత్యేకమైంది. నా కృప అతనికి బొత్తిగా దూరము చేయను. దూరము చేయను అన్నాడు అంటే it is the decision of God. దూరము చేయను అన్నాడంటే this is the promise of the God, decision of the God and the promise of the God. దేవుని నిర్ణయము, దేవుని వాగ్దానము. It is the manner of the God. అది దేవుని విధానం. అర్థమవుతుందా? ఇది దేవుని విధానం. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, మీరు పాపం చేశారా? పాపం చేశారా అనే ప్రశ్న అడగగానే వెంటనే మనసులో వచ్చేది ఏమిటంటే శారీరక వ్యభిచారం చేశారా అనే పదానికి వెళ్తాం, లేకపోతే ఒక దొంగతనం చేశారా అనే పదానికి వెళ్తాం, లేదంటే ఎవరినైనా నరహత్య చేశారా అనే ఆలోచన వెళ్తాం.
ఫిజికల్గా మీరు వ్యభిచారం చేసి ఉండకపోవచ్చును, ఫిజికల్గా మీరు మర్డర్ చేసి ఉండకపోవచ్చును, ఫిజికల్గా మీరు దొంగతనం చేసి ఉండకపోవచ్చును, కానీ మీ స్వభావాన మీరు కలిగిన పాపమును బట్టి మీరు చేసిన ఆలోచన, మీరు చేసిన తీర్మానాలు మిమ్మలను నష్టంలోనికి నెట్టివేస్తాయి. కనుక నీ అంతరంగము దేవుని ఎదుట పరిశుద్ధముగా, స్వచ్ఛముగా, తేటగా, నీతిగా, శుద్ధితో ఉన్నప్పుడే నీ ఆత్మలో నిందారోపణ రాదు. లేని ఎడల నీ ఆత్మ యందు నింద ఆరోపణ వస్తూనే ఉంటుంది. నింద ఆరోపణ వస్తూనే ఉంటుంది. విశ్వాసి ఎప్పటికప్పుడు నిందారోపణతో సరి చేసుకుంటూ ఉంటాడు. మీకు విషయం తెలుసా? మనలను మనం ఎక్కువగా విమర్శించుకుంటాం. వాక్యం బాగా చదివి అప్లై చేసుకునే కొలది. వేరొకరు మనలను విమర్శించేట్టుగా మనం ఆగం, అప్పటి వరకు ఆగం, మనల్ని మనమే విమర్శించుకుంటాం. నేను వాక్యం చెబుతూ ఉండగానే నా దోషం ఎక్కడైతే జ్ఞాపకం వస్తుందో ఆ క్షణమే దేవుని యొద్ద నేను మొరపెడతాను. ఆత్మయందు నేను మొరపెట్టి ప్రభు నన్ను క్షమించు అని నేను అడుగుతాను. అదే పరిశుద్ధాత్మని క్రియ విశ్వాసిలో. ఆ కారణం చేత దేవుని కృప మనకు దూరం కాదు. ఈ సిస్టమ్ అంతా ఎవరు పెట్టారంటే దేవుడు పెట్టాడు. విశ్వసించిన వ్యక్తి యొక్క అంతరంగమందు పరిశుద్ధాత్మనుంచుట ద్వారా దేవుడు మనకు కృపను దూరం చేయకుండా సంచకరువుగా ఉంచాడు. సంచకరువు అంటే భయాన, సంచకరువు అని అంటే caution deposit, like caution deposit. చూడండి, విద్యార్థులు పాఠశాలలో చేరినప్పుడు, కళాశాలలో చేరినప్పుడు కాషన్ డిపాజిట్ కట్టించుకుంటారు. రిఫండబుల్, ఆ మనీ రిఫండబుల్. కానీ ఏదైనా మన వల్ల చిన్న డ్యామేజెస్ జరిగితే అవి అందులోంచి రికవరీ చేస్తారు. కనుక ఒక రక్షించబడిన వ్యక్తికి కాషన్ డిపాజిట్గా పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించబడ్డాడు. ఇంటి నిండా సమృద్ధి అయిన నీరుందనుకోండి, ఏ పనులకు భయపడం, శుద్ధి చేయుటకు, శుభ్రము చేయుటకు ఏ మోతాదులో అయినా భయపడం, ఎప్పుడు సమృద్ధి అయిన నీరున్నప్పుడు. అలాగున పాపమును గురించి విశ్వాసి భయపడాడు, ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు ఒప్పిస్తున్నాడు, ప్రభు అయిన క్రీస్తు కడుగుతున్నాడు, తండ్రి అయిన దేవుడు అంగీకరిస్తున్నాడు. ఇది ప్రొఫీసియేషన్, ఇదే జస్టిఫికేషన్.
దీని యందే ఆశీర్వాదం. ఇదే క్రైస్తవునికి మిగతా వారికి తేడా. క్రైస్తవుడికు కృప అనుగ్రహించబడింది. క్రైస్తవుడు అని అంటే రికార్డ్స్లో బీసీసీ ఉన్నవాడని కాదండోయ్, పొరపాటు అలా పడితే మీరు. యేసును అంగీకరించిన వాడని. అతను ఒక బ్రాహ్మడు కావచ్చు, అతడు ఒక రాజుగారు కావచ్చు, ఒక రెడ్డి గారు కావచ్చు, ఒక దళితుడే కావచ్చు, ఒక మహమ్మదీయుడు కావచ్చు. కులముతో మతముతో ప్రమేయం లేదు. ఎవరు యేసుక్రీస్తు నామమునందు విశ్వాసం ఉంచుతారో వారే క్రిస్టియన్, వారే క్రైస్తవులు. వారినే దేవుడు తన బిడ్డలుగా చూస్తాడు. దేవుళ్ళు దేవుడు క్రిస్టియన్ మహమ్మద్ మహమ్మడిని అవి చూడ్డు. దేవుడు చూసేది ఏంటంటే నా బిడ్డ కాదా, విశ్వాసం కాదని చూస్తాడు. ఇవన్నీ రికగ్నిషన్ కోసం మనం ఏర్పాటు చేసుకున్నాం అంతే. Christian religion never saves you. క్రైస్తవ మతం నిన్ను సేవ్ చేయదు. చాలామంది అంటారు మేము మతం పుచ్చుకున్నామని అంటారు. మతం నిన్నేం రక్షించదు. నువ్వు మతం పుచ్చుకుంటే నీ అలవాట్లు మారుతాయి, నువ్వు వెళ్ళే గుడి మారుతుంది, నీ స్నేహం చేసే సమూహం మారుతుంది, నీ అలవాట్లు మార్చుకుంటావు, నీ దుస్తులు మార్చుకుంటావు ఏమో, కానీ నీ హృదయం మారదు. నీ హృదయం మారితే నీ హృదయం మారితే నీ మతం మార్పుతో సంబంధం లేదు. చాలామంది అనుకుంటారు బీసీసీకి అప్లై చేస్తేనే పరలోకానికి పోతావు అనుకుంటారు. ఎందుకు? ఎవరు చెప్పారు? నువ్వు రక్షించబడ్డావు అనేది సాక్ష్యం ఇవ్వటానికి నీవే ముందుకు వస్తావు, అంతే తప్ప బీసీసీ పెట్టుకున్నంత మాత్రాన్ని పరలోకం అంతా వాళ్ళకి రాసిచ్చారనుకోకండి. సాల్వేషన్, రక్షణ అనేది కృపచేత విశ్వాసము ద్వారా ఇవ్వబడిందే తప్ప not by any human acts, ఏ విధమైన మానవ పనుల చేత కానే కాదు. నా కృప అతనికి నేను దూరము బొత్తిగా ఎడము చేయను, అబద్ధికుడినైనా విశ్వాస్యతను విడవనబ్బా. ఎంత గొప్ప మాట, ఎంత గొప్ప మాట. ఈ టేబుల్ మీద కూర్చుని వాక్యం చెబుతున్న అరగంట నేను ఈ ఉదయమే ఆలోచించాను, ఎంత ధన్యకరమైన సమయం నాకు. నా జీవితానికి ఏదైనా బెస్ట్ టైం పీరియడ్ ఉంది అని అంటే ఈ half an hour recording time అంతే. సమీపంగా, దేవునికి సమీపంగా నేను ఉండగలుగుతాను ఈ అర్ధగంటలో. అందుకే కీర్తనాకారుడు అన్నాడేమో, దివారాత్రము దేవుని వాక్యమును ధ్యానించేవాడు ధన్యుడని. దేవుని యొక్క విశ్వాస్యత విషయములో ఆయన రాజీ పడడు. అబద్ధికుడనై నా విశ్వాస్యతను నేను విడువను. అసలు దేవుడు అబద్ధికుడు కాడు, మాట ఇచ్చి తప్పేవాడు కాడు. కానీ ఈ పదం ఎందుకు రాశాడు? అబద్ధికుడనై నేను విశ్వాస్యతను విడవను అనే పదం ఎందుకు రాయాల్సి వచ్చింది?
అర్థమవుతుందా? ఒక ఎక్స్ప్రెషన్, వాడుకలో ఉన్న ఒక ఎక్స్ప్రెషన్ ద్వారా కమ్యూనికేట్ చేస్తున్నాడు. అబద్ధం ఆడతారు, అపనమ్మకంగా ఉంటారు మానవులు. కాబట్టి వారికి అర్థం అవటానికి దేవుడు అబద్ధమాడు వాడు కాడు, మనుషులు అర్థం చేసుకోవడానికి అబద్ధమాడను అని అన్నాడు అని అంటే ఆడే అవకాశం ఉందని కాదు. దేవుని విషయంలో ఆడలేడు దేవుడు. దేవుడు అబద్ధం ఆడలేడు, అబద్ధం ఆడజాలడు. గాడ్ కెనాట్ లై. దేవుడు అబద్ధం చెప్పడుగా, చెప్పలేడు. అది ఆయన స్వభావంలో లేదు, అది ఆయన స్వభావంలోనే లేదు అసలు. కనుక అది మన స్వభావంలో ఉంది కనుక అబద్ధం అబద్ధం ఆడటం అనేది మన స్వభావంలో ఉంది కనుక మనకు అర్థం కావటానికి చెబుతున్నాడు, నేను అబద్ధికుడనే విశ్వాస్యతను విడవనంటే మీకులాగా అని అర్థం. అర్థమవుతుందా? మీకులాగా అబద్ధికుడనే చెప్పినటువంటి మాట మార్చుకోను. నా ఫెయిత్ఫుల్నెస్, అన్చేంజబుల్ ఫెయిత్ఫుల్నెస్, మార్పు ఉండేది కాదు, నమ్మకత్వం కలిగిన వాడు. కనుక మీకు అర్థం కావటానికి మీ భాషలో, మీ పరిభాషలో చెబుతున్నాను, నేను అబద్ధికుడనే నా విశ్వాస్యతను విడవను. సోదరుడా, సోదరి, దేవుడు ఎంత గంభీరమైనటువంటి వాడు. దేవుడు అబద్ధమాడజాలని వాడు. ఆయన సత్యమై ఉన్నాడు. రెండు విషయాలు చెప్తాను. ఒకటి, దేవుడు సత్యము, అపవాది అబద్ధికుడు. అపవాది అబద్ధికుడు, దేవుడు సత్యవంతుడు. కనుక దేవుడు సత్యమే చెబుతాడు తప్ప అబద్ధం చెప్పడు, అసత్యం చెప్పడు. బైబిల్ గ్రంథంలో ఆదికాండం మూడో అధ్యాయంలో అపవాది సర్పమును వినియోగించుకున్నప్పుడు పలికిన మొట్టమొదటి మాట ఇది నిజమా? అక్కడే ట్విస్ట్, అబద్ధం అక్కడి నుంచే ప్రారంభం. అసత్యములోనికి నడపటానికి హవ్వను ప్రశ్నతో ప్రారంభించిన సంభాషణతో పడగొట్టింది సర్పం. పాపంలో పడేట్టు చేసింది, మోసపుచ్చింది. అందులోనే అబద్ధం ఉంది, అందులోనే అసత్యం ఉంది. ఎరిగి ఎరిగిన దానిని తెలియనట్లుగా మాట్లాడుతూ తెలుసా నీకని కన్ఫ్యూజ్ చేసి మోసం చేసి ఆమెను పాపం వైపు నడిపించడానికి శోధించిందే అది అబద్ధం. దేవుడు ఎవరిని శోధించడం.
ఒక విధానం చెప్పేస్తాడు దేవుడు. Decision is yours. నువ్వు ఇలా అయితే రక్షించబడతావు, ఇలా అయితే నరకానికి పోతావు. మార్కు సువార్త పదహారు పదిహేను పదహారు వచనాలు, నమ్మి బాప్తిస్మము పొందిన వాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. ఇంక దీనిలో ఆల్టరేషన్ ఏమి లేదు, ఆల్టర్నేషన్స్ ఏమీ లేవు. నమ్మిన వానికి రక్షణ, నమ్మని వానికి శిక్ష. It's very clear, clear indication. దేవుడు అలా ఉంటాడు. పజిల్స్ ఉండవు, కన్ఫ్యూజన్ ఉండదు దేవుని దగ్గర, ఉండదు కన్ఫ్యూజన్ ఉండదు దేవుని దగ్గర, డబల్ మైండ్ ఉండదు దేవుని దగ్గర. ఇవన్నీ మన దగ్గర ఉన్నాయి, అపవాది దగ్గర ఉన్నాయి, మన దగ్గర ఉన్నాయి. అర్థమవుతుందా? ఆయన అబద్ధమాడడు, ఆయన విశ్వాస్యతను విడువడు, విడువడు. ప్రియ సహోదరుడా, సహోదరి, ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు ఇంకా రక్షించబడకపోతే రక్షణ పొందిన వాని ఆధిక్యత నేను చెబుతూ వచ్చాను కదా. అవును, మీ జీవితాల్లో దేవుడు కావాలి. Not as an option, it's a compulsory mandate. ఏదో ఒక అవసరంగా కాదు, ఉంటే ఉండొచ్చు లేకపోతే లేదన్నట్టుగా కాదు. దేవుడు దేవుడు లేకపోతే నీకు భవిష్యత్తు లేదు. నీ జీవితంలో యేసు లేకపోతే నీ మరణానంతరం నీకు అసలు జీవితమే లేదు, నిత్య నరకాగ్నిగుండమే. ఏ మార్గం కోరుకుంటావు? దేవుడు నిన్ను ప్రేమించి వాక్యాన్ని ఇచ్చాడు, నన్ను ప్రేమించి వాక్యాన్ని ఇచ్చాడు. ఆనాటి ఇశ్రాయేలీయులు నిబంధనలోనికి వచ్చి పాపం చేస్తూ వచ్చారు. మీకు వీలైతే నెహెమ్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఖాళీ చేసుకుని చదవండి. ఇశ్రాయేలీయుల పట్ల దేవుడు చేసినటువంటి మేలు, వారు తొలగిన విధానం కనిపిస్తుంది. అలా మనం కాకూడదు. ఈ రాత్రికాలపు వాక్య భాగానికి సహకారం ఇచ్చిన కుటుంబం చాణక్యపురి కాలనీ వాస్తవ్యులు, ఒక విశ్వాసి గారి కుటుంబం సహకారాన్ని ఇస్తున్నారు. దేవుడు ఈ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబుల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యము అనంతరం నిబంధన ఛానల్లో ఆ చిన్నది మిక్కిలి చక్కనిది అనే అంశం మనం ధ్యానిద్దాం, ప్రార్థించుకుందాం.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి వందనాలు. చాణక్యపురి కాలనీ నివాసితులైన కుటుంబాన్ని దీవించండి. వారికి ఇచ్చిన హృదయము బట్టి వందనాలు. సువార్త కొరకైన త్యాగాన్ని బట్టి స్తోత్రాలు. బిడ్డలను దీవించండి. వాక్యం విన్నవారు వాక్యం చొప్పున జీవించుటకు కృపనివ్వండి. యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.